ప్రతిరోజు ఏదో ఒక కూర వండాల్సిందే. తినేటప్పుడు బోర్ కొట్టకుండా ఉండే కొన్ని కర్రీస్ ఉంటాయి. వాటి రుచి వేరే లెవెల్లో ఉంటుంది. నాన్ వెజ్ కూరల టేస్ట్కి ధీటుగా ఉండే ఈ కూర తయారీ చూసేద్దాం. పిల్లల నుండి పెద్దల వరకు ఎక్కువగా ఇష్టపడే కూర ఇది. దీని వాసన గుమగుమకే సగం కడుపు నిండిపోతుంది. ముళ్ళ వంకాయలతో కలిపి చిక్కుడుగాయ కూర కలిపి వండితే నిజంగా అమృతమే. మామూలు వంకాయల కంటే కూడా ఎక్కువ టేస్టీగా ఉంటాయి ముళ్ళ వంకాయలు. ఈ కూరని ఇప్పుడు మనం కుక్కర్లో తయారు చేసుకుందాం. స్టవ్ పైన కుక్కర్ని పెట్టి 2 టేబుల్ స్పూన్ల మోతాదులో నూనెని వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత తాలింపు గింజల్ని, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని వేసుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. 2 రెబ్బల కరివేపాకుని, 4 పచ్చిమిర్చి చీలికల్ని, ఒక కట్ట మోతాదులో చిన్న మెంతి కూరని వేసుకోవాలి. చిన్న మెంతి కూర లేకపోతే పెద్ద మెంతి కూరను కూడా వేసుకోవచ్చు. వంకాయలు, బంగాళదుంపలు ఇంకా చిక్కుడుకాయలు ఈ కూరల్లోకి మెంతి కూర చాలా టేస్ట్నిస్తుంది. ఈ కూరలోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని చాలా తక్కువ మోతాదులో వేసుకోవాలి. వంకాయలు ఇంకా చిక్కుడుకాయల్లో ఉండేటటువంటి న్యాచురల్ ఫ్లేవర్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ పోగొడుతుంది. కాబట్టి ఆ టేస్ట్ పోకుండా ఉండడం కోసం అల్లం వెల్లుల్లి పేస్ట్ని చాలా తక్కువగా వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా మెత్తబడిన తర్వాత వంకాయలను కట్ చేసిన వెంటనే ఉప్పు నీటిలో మునిగేలా వేసుకోవాలి. గాలి తగిలితే వంకాయలు నల్లగా మారతాయి. వంకాయ లోపలి భాగం నల్లగా రంగు మారడమే కాకుండా చేదుగా మారి కూర రుచిని పాడు చేస్తాయి. వంకాయ ముక్కల్ని వేసిన వెంటనే టేస్ట్కి సరిపడా ఉప్పు కారంతో పాటుగా కొద్దిగా గరం మసాలా పౌడర్ని ఇంకా వేయించిన ధనియాల పౌడర్ని వేసుకోవాలి. వీటితో పాటుగా ఎండు కొబ్బరి పౌడర్ని 1 టేబుల్ స్పూన్ మోతాదులో వేసుకొని కలిపి మూత పెట్టి మగ్గించాలి. కూరకి సరిపడా నీళ్ళని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకుంటే పల్చగా మారుతుంది కూర. కుక్కర్ పైన మనం విజిల్ పెట్టి మగ్గిస్తాం కాబట్టి ఆ మోతాదుకి సరిపడా వాటర్ని ఈ విధంగా వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టి ఒక 2 అంటే 2 విజిల్స్ రానిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయాలి. కుక్కర్లో ఆవిరి నార్మల్గా పోయిన తర్వాత మూత తీసి క్లీన్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగినటువంటి కొంచెం కొత్తిమీరని చల్లుకోవాలి. ఇంతకంటే కాస్త పల్చగా మీకు గ్రేవీ కావాలనిపిస్తే కొంచెం వాటర్ వేసి 2 నిమిషాలు మగ్గించండి. ప్రోటీన్స్ పరంగా చూసుకున్నా కూడా గింజ చిక్కుడులో నాన్ వెజ్ కంటే కూడా ఎక్కువగానే ఉంటాయి పోషకాలు. పిల్లల నుండి పెద్దల వరకు ఎక్కువగా ఇష్టపడే కూర ఇది. ఈ కూర జొన్న రొట్టెలకి అద్దిరిపోయే కాంబినేషన్. ఇంకా రైస్ చపాతీతో కూడా లాగించవచ్చు. కూరని సర్వింగ్ బౌల్లోకి మార్చిన తర్వాత వేడి వేడిగా తిన్నట్టయితే ముళ్ళ వంకాయలతో చిక్కుడుకాయ కూర నిజంగా అమృతతుల్యంగానే ఉంటుంది. రెసిపీ నచ్చితే లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.